హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రైతు భరోసా పథకానికి సంబంధించి అమౌంట్ కోసం రైతులైతే ఎంతగానో ఎదురు చూస్తున్నారు. చెప్పిన మేరకు పంట రుణాలను మాఫీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద పెట్టుబడి సాయం ఎప్పుడు అందిస్తుందని రైతులైతే ఎదురు చూస్తున్నారు. వానాకాలం సాగుకు మొదలై 2 నెలలు కావస్తున్న రైతు భరోసా పథకం అమలు అసలు విషయం రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎటువంటి విషయం చెప్పట్లేదు. రైతులు పెట్టుబడుల కోసం బ్యాంకుల్లో రుణాలు తీసుకుంటుండగా అందుకు వీలు లేని వారు ప్రైవేటు అప్పులపై ఆధారపడుతున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం 2018 వానాకాలం సీజన్ నుంచి రైతు బంధు పథకాన్ని అమలు చేయడం ప్రారంభించింది. ఎకరాకు 5,000 రూపాయలు చొప్పున 2 సీజన్లో 10,000 రూపాయలు పెట్టుబడి సాయంగా అందిస్తూ రావడం జరిగింది. గడిచిన 6 సంవత్సరాల్లో వానాకాలం యాసంగి సీజన్లో 12 సార్లు రైతుల క్రమం తప్పకుండా పెట్టుబడి సాయాన్ని అందించింది. 2023-24 యాసంగిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతు బంధు పథకం కింద ఎకరాకు 5,000 రూపాయల చొప్పున మొత్తం 1,90,826 మంది రైతులకు 177 కోట్ల రూపాయలనైతే పెట్టుబడి సాయంగా అందించారు. ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఎకరాకు ఒక్క సీజన్కు 7,500 రూపాయల చొప్పున 15,000 రూపాయలు అయితే పెట్టుబడి కోసం అందిస్తామని హామీ ఇచ్చింది. బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు పథకం దుర్వినియోగం జరిగిందని, సాగులో లేని భూమికి వెంచర్లుగా మారిన భూములకు వందలాది ఎకరాలున్న బడాబాబులకు రైతు బంధు సాయం అందించారని విమర్శలు వచ్చాయి. ధనవంతులు, ఎగువ మధ్యతరగతి వారికి, భూస్వాములకు మాత్రమే రైతు బంధు సహాయంలో పెద్ద మొత్తం ముట్టిందని, చిన్న రైతులకు ఈ పథకం కింద దక్కింది తక్కువేనని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం రైతు భరోసా సహాయాన్ని ఎన్ని ఎకరాల భూమి ఉన్న వారికి ఇవ్వాలి అన్న విషయంలో అన్ని గ్రామాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి రైతుల అభిప్రాయాలు తెలుసుకున్నారు. అయితే ఈ విషయంలో ప్రభుత్వం ఇంకా ఒక నిర్ణయం తీసుకోకపోవడంతో రైతు భరోసా సహాయం వానాకాలం సాగు ప్రారంభమైన అందలేదు. ఈ విధంగా రైతు బంధు, రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఎప్పుడు ఇస్తారనేది రైతులకు ప్రభుత్వం అయితే ఎటువంటి హామీ ఇవ్వట్లేదు. సో ఎప్పుడు వస్తుందని రైతులైతే ఒక ఆశగానైతే ఎదురు చూస్తున్నారు రైతు బంధు పథకం సంబంధించిన అమౌంట్ కోసం. మరి ఎప్పుడు ఇస్తుంది అనేది వేచి చూడాలి.